ఈ మానవ జీవితం గురించి మనకు ఖచ్చితంగా తెలిసిన ఒకే ఒక్క నిజం ఏంటంటే అది ఏదో ఒక రోజు ముగుస్తుంది అని. ఈ కఠినమైన నిజం అసలు మనం ఏం చేస్తున్నాం, మనం చేసే పనుల వల్ల ఉపయోగం ఏంటి అనే ప్రశ్నలు తలెత్తేలా చేస్తుంది. హిందూ మతంలో ఉన్న దాదాపు అన్ని గ్రంథాలు కూడా మనం ఎలా జీవించాలో చెప్పాయి, కానీ మనం చనిపోయినప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేదు. కేవలం గరుడ పురాణం ఒక్కటే లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి మనకు తెలియజేస్తుంది. మనం చేసే కర్మలేవి వ్యర్థం కావు, కర్మ మాత్రమే ముఖ్యమైంది అనేటువంటి ఓదార్పునిస్తుంది. మరి అలాంటి గరుడ పురాణంలో మనం చేసే కర్మలకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా what is Garuda Puran? Garuda Puranam Hindu మతంలోని వేద పురాణాల్లో ఒకటి. హిందూ మతంలో మరణించిన తర్వాత మోక్షాన్ని ఇచ్చేది ఈ గరుడ పురాణమే. అందుకే సాంప్రదాయంగా మరణానంతరం గరుడ పురాణం కథను వినాలి లేదా చదవాలి అనే నిబంధన కూడా ఉంది. ఈ గరుడ పురాణానికి అధిపతి విష్ణువు, అందుకే ఇది వైష్ణవ పురాణంగా చెప్పుకుంటారు. గరుడ పురాణం ప్రకారం మన జీవితంలో మనం చేసిన కర్మల ఫలాలు మనకి లభిస్తాయి. కానీ మరణించిన తర్వాత కూడా మనం చేసిన కర్మలకు మంచి మరియు చెడు ఫలాలు లభిస్తాయి. ఈ కారణంగా ఇంట్లో ఒక సభ్యుడు మరణించిన తర్వాత ఈ జ్ఞానాన్ని పొందేందుకు ఇది ఒక అవకాశంగా నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ గరుడ పురాణం ద్వారా జనన మరణాలకి సంబంధించిన అన్ని సత్యాల్ని మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, చనిపోయిన కుటుంబ సభ్యుడి పట్ల దుఃఖాన్ని తగ్గించుకోవడానికి కూడా ఇది ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఇక తర్వాత సమరీ ఆఫ్ గరుడ పురాణ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని పురాణాలు మరియు గ్రంథాలు ఒక వ్యక్తి తన జీవితకాలంలో తన కర్మల ప్రకారం ఫలితాల్ని పొందుతారని పేర్కొంటుంది. ఇక హిందూ మతాన్ని తీసుకుంటే ఎన్నో కథల్లో స్వర్గం మరియు నరకం గురించి ప్రస్తావన జరిగింది. పురాణాలు ఏం చెప్తున్నాయంటే దేవతలు నివసించే ప్రదేశాన్ని స్వర్గమని, మరణించిన తర్వాత పుణ్యం చేసే వ్యక్తులు అక్కడికి వెళ్తారని చెప్పారు. అందుకు విరుద్ధంగా మరోవైపు రాక్షసులు నివసించే ప్రదేశాన్ని నరకమని, పాపాన్ని చేసే వ్యక్తులు అక్కడికి వెళ్తారని చెప్పారు. ఇక గరుడ పురాణంలో అయితే ఒక వ్యక్తి తాను చేసిన కర్మల్ని బట్టి మరణానంతరం ఎలాంటి ఫలాల్ని పొందుతారో చాలా క్లియర్గా వివరించడం జరిగింది. అంటే బతికున్నప్పుడు మనిషి యొక్క పాపాలు పుణ్యాల్ని బట్టే వివిధ రకాల శిక్షలు ఉంటాయి అని ఇందులో పేర్కొన్నారు. ప్రతి మనిషికి మొత్తం ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎలా ఉంటాయో అలాగే ఎనభై నాలుగు లక్షల నరకాలుంటాయి. మనిషి తన కర్మల ఫలితంగా వాటిని అనుభవిస్తాడు. తర్వాత verses and topics in Garuda Purana. ఈ గరుడ పురాణంలో చెప్పేటువంటి జ్ఞానం మరణించిన తర్వాత హిందూ మతాన్ని ఆచరించే వారికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది.
గరుడ పురాణంలో మొత్తం పంతొమ్మిది వేల శ్లోకాలున్నాయి. వాటిలో ప్రస్తుతం ఎనిమిది వేల శ్లోకాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆ శ్లోకాల్ని కూడా రెండు భాగాలుగా విభజించారు. మొదటి భాగంలో విష్ణువుతో ముడిపడి ఉన్నటువంటి భక్తి మరియు పూజా విధానాల్ని ప్రస్తావించారు. ఈ విభాగంలో మరణానంతరం జీవితంలో జరిగే చర్యల యొక్క ప్రాముఖ్యతను గురించి గరుడ పురాణంలో మనం చదువుకోవచ్చు. ఇక రెండో భాగంలో రాక్షస యుగానికి సంబంధించిన వివరణల్ని ప్రస్తావించారు. మరణం తర్వాత జీవి ప్రవర్తన ఏంటి, ఇది ప్రేతంలా ఎలా మారుతుంది, ఆ ప్రేత రూపాన్ని ఎలా వదిలించుకోవాలి, శ్రాద్ధ మరియు పవిత్ర కార్యాలు ఎలా చేయాలి, అలాగే నరకంలోని దుఃఖాల నుంచి ఎలా బయటపడవచ్చు, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ గరుడ పురాణంలో వివరంగా చెప్పబడ్డాయి. తర్వాత what happens after death, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. ఈ ప్రశ్నకి గరుడ పురాణం కరెక్ట్గా ఆన్సర్ ఇస్తుంది. మనిషి చేసే కర్మల్ని బట్టి దీన్ని మూడు దశలుగా విభజించడం జరిగింది. మొదటి దశలో మానవుడు తన జీవితంలో మంచి చెడులకు సంబంధించిన అన్ని కర్మల ఫలాల్ని పొందుతాడు. రెండో దశలో మరణించిన తరువాత మనిషి తన కర్మల ప్రకారం ఎనభై నాలుగు లక్షల జన్మల్లో ఏదైనా ఒక జన్మలో జన్మిస్తాడు. ఇక మూడో దశలో అతను తన కర్మల ప్రకారం స్వర్గానికి లేదా నరకానికి వెళ్తాడు. తర్వాత మనం తెలుసుకోవాల్సింది punishments according to Garuda Purana. పక్షుల రాజైన గరుడు మనిషి చేసే కర్మల ప్రకారం అతడికి ఎలాంటి శిక్షలు పడతాయి అని విష్ణుమూర్తిని అడుగుతాడు. ఆ సమయంలో గరుడు రెండు విషయాలపై విష్ణువుని ప్రశ్నిస్తాడు. మొదటిది, నరకానికి ఎవరు వెళ్తారు, అక్కడ ఎలాంటి హింసలు ఉంటాయి అనేది. ఇక రెండోది, స్వర్గంలో ఉండే సుఖాలేమిటి, వాటికి ఎవరు అర్హులు అని. దీనికి సమాధానంగా గరుడ పురాణంలో మనిషి చనిపోయిన తర్వాత శిక్షలు అనుభవించడానికి ఇరవై ఎనిమిది రకాల నరకాల గురించి ప్రస్తావన జరిగింది. అందులో మనిషి కర్మలకి శిక్షలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. వీటిలో మొదటిది తమీస్ర, అంటే ఇతరుల సంపదను దోచుకునే వాళ్ళని యమభటులు తాళ్లతో బంధించి తమీస్ర అని పిలువబడే నరకంలో వేస్తారు. అక్కడ వారిని రక్తం కక్కుకుని మూర్ఛపోయేంత వరకు కొట్టడం జరుగుతుంది. దెబ్బలకు తట్టుకోలేక గావు కేకలు పెట్టినా సరే పట్టించుకోరు. తిరిగి స్పృహలోకి రాగానే మళ్ళీ కొట్టడం మొదలు పెడతారు. వారి శిక్షాకాలం ముగిసే వరకు ఇలా బాదుతూనే ఉంటారు. తరువాతది ఆంధాతమిశ్ర, అంటే అవసరానికి వాడుకుని అవసరం తీరిన తర్వాత వదిలించుకునే వాళ్ళని, నిష్కారణంగా విడాకులిచ్చే భార్య లేదా భర్తను ఇక్కడికి పంపిస్తారు. చిమ్మ చీకట్లో కట్టేసి పదే పదే కొరడాలతో కొడుతూ ఉండడం వల్ల బాధితులు స్పృహ తప్పి పడిపోతారు. అయినా సరే వదిలిపెట్టక శిక్ష పూర్తయ్యే వరకు ఇలానే కంటిన్యూ చేస్తారు. తరువాతది రౌరవం, అంటే వేరే వాళ్ళ ఆస్తిని లేదా రీసోర్సెస్ని స్వాధీనం చేసుకుని ఆనందించేటువంటి పాపుల్ని ఈ నరకం ద్వారా శిక్షిస్తారు.
పాపం చేసిన వారిని ఈ నరకంలోకి విసిరినప్పుడు వారు భయంకరమైన పామైన రూరు చేత హింసించబడతారు. వారి శిక్షా సమయం పూర్తయ్యే వరకు ఆ పాము వాళ్ళని తీవ్రంగా హింసిస్తుంది. తర్వాతది మహారౌరవం. ఇక్కడ ఉండేటువంటి రూరు పాములు చాలా భయంకరమైనవి. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తుల్ని అక్రమంగా లాక్కుని అనుభవించేవారిని, అలాగే ఇతరుల భార్యను లేదా ప్రేమికురాల్ని అక్రమంగా లోబర్చుకుని అనుభవించేవారిని ఇక్కడ విసిరేస్తారు. వీళ్ళని భయంకరమైన విషనాగులు చుట్ట చుట్టుకుని మెలిపెట్టి ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. వీటినే క్రవ్యాధులు అని కూడా పిలుస్తారు. ఆ బాధ భరించలేక విలవిల్లాడిపోతుంటే ఆ పాములు పాపిని చప్పరించుకుంటూ మింగుతాయి. తరువాతది కుంభీపాకం. వేట ఒక ఆట అంటూ సాధు జంతువుల్ని అత్యంత కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఎప్పుడూ సలసలా కాగే నూనె ఉంటుంది. పాపం చేసిన వాళ్ళని అందులో పడేసి వేపుతారు. తరువాతది కాలసూత్రం. ఇక్కడ కనకనలాడే రాగి కొలిమి ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద బగ్గును మండుతున్నటువంటి మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కుంటుంది. తమ బాధ్యతల్ని పూర్తిగా నిర్వర్తించి వయసు ఉడిగిపోయినటువంటి పెద్దవారిని గౌరవించి ఆదరించని వాళ్ళు ఇక్కడికి వస్తారు. కూర్చోడానికి ఉండదు, నించోడానికి ఉండదు. తప్పించుకునే మార్గం లేని ఈ నరకంలో శిక్ష పూర్తయ్యేదాకా పరిగెత్తించి పరిగెత్తించి ఆ తరువాత ఈడ్చి పాడేస్తారు. తరువాతది అసిత పత్రవనం. తాము పాటించాల్సిన ధర్మాల్ని గాలికొదిలేసి ఇతరుల పనుల్లో వేలు పెట్టి వాళ్ళని చెడగొట్టే వాళ్ళు ఇక్కడికి వస్తారు. అలాగే పెద్దలు చెప్పిన మార్గాన్ని కాదని సొంత కవిత్వాన్ని ప్రదర్శించి ఇదే గొప్ప జీవితం అని వాదించే వాళ్ళు కూడా ఈ నరకానికి వస్తారు. కత్తుల్లాగా మహా పదునుగా ఉండే ముళ్ళ చెట్లు, రాళ్ళు ఇందులో ఉంటాయి. ఇక్కడ పాపిని కత్తులతో పొడుస్తూ కర్రలతో కొడుతూ పరిగెత్తిస్తారు. ఒళ్ళంతా కోసుకుపోయి చీరుకుపోయి పాపి హాహాకారాలు చేస్తున్నా వదలకుండా వెంటపడి హింసిస్తారు. పాపి స్పృహ తప్పి పడిపోతే ఆగి తెలివి వచ్చిన తర్వాత మళ్ళీ కొడతారు. యముడు విధించిన శిక్ష పూర్తయ్యేదాకా ఈ శిక్ష అమలు జరుగుతుంది. తరువాతి సుఖరముఖం. అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలు చేసి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. ఇక్కడ వాళ్ళను చితక్కొట్టి పచ్చడి పచ్చడి చేస్తారు. చెరుకు గడను పిండి పిప్పి చేసినట్టు పాపిని భయంకరంగా శిక్షిస్తారు. తెలివి తప్పి పడిపోయినా సరే ఉపేక్షించరు. తెలివి రాగానే ఈ శిక్ష మళ్ళీ అమలు జరుగుతుంది. తరువాతది అంధకూపం. చీమకైనా అపకారం తలపెట్టని వాళ్ళు, అపకారికైనా ఉపకారాన్ని చేసే వాళ్ళని తొక్కిపట్టి బాధించే వాళ్ళు, కాపాడమని ప్రాధేయపడేవారిని అవకాశం ఉండి కూడా కాపాడని వాళ్ళు ఈ నరకానికి వస్తారు.
అలాగే ఉత్త పుణ్యానికి సాటి జీవుల్ని చంపి పారేసే వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకుంటారు. వీళ్ళని పులులు, సింహాలు, గద్దలు, తేళ్లు, పాములు నిండి ఉండే లోయలో పడేస్తారు. చేసిన పాపం పరిహారమయ్యే వరకు ఇవి అదే పనిగా దాడి చేస్తూ చంపుకు తింటాయి. ఎదుటి ప్రాణిని హింసిస్తే అవి ఎంతగా బాధపడతాయో తెలియజేయడానికి యముడు ఈ నరకంలోకి పాపుల్ని తీసుకొస్తాడు. తరువాతది తప్తమూర్తి. ఈ నరకం ఒక కొలిమిలాగా ఉంటుంది. ఇక్కడ మంటలు కోరలు సాచి బగబగ మండుతూ ఉంటాయి. బంగారం, విలువైన రత్నాలు, రత్నాభరణాలు కాజేసిన వాళ్ళని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. తరువాతది క్రిమి భోజనం. ఇది క్రిమి కీటకాలతో నిండి ఉండేటువంటి నరకం. ఇంటికి అతిథులుగా వచ్చిన వాళ్ళని ఆదరించకుండా, వాళ్ళకి మెతుకు మిగల్చకుండా మింగే వాళ్ళను, ఎదుటి వాళ్లను సొంత పనులకు, స్వార్థ ప్రయోజనాలకు వాడుకుని అవసరం తీరాక విసిరి పారేసే వాళ్లను ఇక్కడికి తీసుకొచ్చి క్రిమికీటకాలకు ఆహారంగా పడేస్తారు. అవి ప్రాణాలుండగానే ఆవురావురంటూ కండల్ని పీక్కుతింటాయి. ఇదో రకమైన చిత్రహింస. పాపి శరీరాన్ని పీక్కు తినడం పూర్తయిపోయినంత మాత్రాన వాడి పాపం తీరిపోయినట్టు కాదు. వాడికి మరో శరీరం ఇచ్చి శిక్షను తిరిగి అమలు చేస్తారు. ఇలా పాపాలు చేసిన వాళ్ళకి శిక్షాకాలం పూర్తయ్యే వరకు శరీరాన్నిస్తూ ఈ శిక్షను విధిస్తూనే ఉంటారు. తరువాత సాల్మలి. దీన్నే తప్త సాల్మలి అని కూడా పిలుస్తారు. ఇందులో ఏంటంటే వావి వరస లేకుండా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకునేటువంటి ఆడ మగవాళ్ళని ఈ నరకానికి తీసుకొస్తారు. ఇక్కడ కనకన మండే ఒక ఇనప బొమ్మ ఉంటుంది. శరీరానికి పట్టిన మదం వదిలేదాకా ఆ బొమ్మను కౌగిలించుకోవాలి. మగవాళ్ళు ఆడబొమ్మను, ఆడవాళ్ళు మగబొమ్మను కౌగిలించుకోవాలి. ఒళ్ళంతా బగ్గున మండిపోతున్నా వదలకుండా పాపం చేసిన వాళ్ళని ఈ బొమ్మను కౌగిలించుకునేలాగా చేస్తారు. పారిపోవడానికి ప్రయత్నిస్తే చితకబాది మరీ తీసుకొస్తారు. తరువాత వజ్ర కంటకశాలి. జాతి నీతి లేకుండా జంతువులతో సెక్స్ చేసేవారికి ఈ నరకం ప్రత్యేకంగా సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ పదును తేలిన వజ్రాలతో తయారు చేసినటువంటి బొమ్మ ఉంటుంది. ఇలాంటి వాళ్ళంతా దాన్ని కౌగిలించుకు తీరాలి. అలా కౌగిలించుకోగానే ఆ మొనతేలిన వజ్రాలు శరీరంలోకి దిగబడి ఒంటిని తూట్లు పొడుస్తాయి. అంతేకాదు, అక్కడ కత్తుల్లాంటి ముళ్ళున్న చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఎక్కమని అక్కడి నుండి కిందకి బరబరా ఈడ్చుకొస్తారు. దాంతో ఒళ్ళంతా ఎక్కడికక్కడ తెగిపోతుంది. శిక్ష తీరేంత వరకు ఇదంతా వాళ్ళు భరించాల్సి వస్తుంది. ఇక తరువాత వైతరణి. అధికార దుర్వినియోగం చేసి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఇక్కడికి వస్తారు. మరణం పొందిన వ్యక్తి పైలోకాలకు చేరాలి అంటే ఈ వైతరణి అనేది అడ్డంగా ఉంటుంది. దీన్ని దాటి వెళ్ళాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. దీంట్లో పడకుండా బయటపడాలి అని చాలామంది కోరుకుంటారు. ఇదొక భయంకరమైనటువంటి నది. మలమూత్రాలు, చీము, నెత్తురు, ఉమ్మి, వెంట్రుకలు, ఎముకలు, మాంసఖండాల వంటివి మురిగి ముక్కిపోయి గబ్బు కంపు కొట్టేటువంటి మహానది ఇది.
చూడ్డానికే రోతగా పరమ అసహ్యంగా ఉండే ఈ నదిలోకి అక్రమాలకు పాల్పడే వారిని పడేస్తారు. ఈ కాలుష్య నదిలో క్రిమికీటకాల్లాగా బతుకుతూ ఆ నీటిని తాగుతూ అక్కడ దొరికేవి తిని శిక్షాకాలాన్ని గడపాల్సి ఉంటుంది. తర్వాత పూయోదకం. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలో ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లల్ని ముగ్గులో దింపి అనుభవించేటువంటి పురుష పుంగవులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ఆడపిల్లల్ని మభ్యపెట్టేటువంటి నిత్య పెళ్లి కొడుకులకు కూడా ఇదే శిక్ష పడుతుంది. ఇక్కడ పాపం చేసిన వాళ్ళు ఆ బావిలో నీటిని తాగి బతకాల్సి ఉంటుంది. తరువాత ప్రాణరోధం. కుక్కలు వంటి జంతువుల్ని వేటకి ఉసిగొల్పి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారి కోసం ఈ నరకం తలుపులు తెరిచుంటాయి. ఈ పాపాలు చేసిన వాళ్ళు ఇతర జంతువుల ప్రాణాలని తీసేందుకు కుక్కల్ని ఎలా అయితే ఉసిగొల్పుతారో అలాగే ఇక్కడ క్రూర జంతువుల్ని వేటాడమని పాపి మీదకు వదులుతారు. అవి కండకొక ముక్కగా కొరుక్కు తింటూ ఉంటే పాపం చేసిన వాళ్ళు భయంకరమైన మరణ వేదన పడతారు. తరువాతది వైశాసనం. పేదలు ఆకలి దప్పికలతో బాధపడుతూ ఉంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి వారు బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. మింగ మెతుకు ఇవ్వకుండా, తాగడానికి నీళ్ల చుక్క కూడా ఇవ్వకుండా యమభటులు మాత్రం పెద్ద ఎత్తున గుమగుమలాడే వంటకాలు తింటూ పాపిని శారీరకంగా మానసికంగా హింసిస్తారు. ఇక్కడున్నంతకాలం ఈ పాపం చేసిన వాళ్ళు ఆకలి దప్పికలతో మలమల మాడిపోతారు. తరువాతది లాలభక్షణం. అంటే అతిగా సెక్స్ కోరుకునే వాళ్ళు, భార్యను కట్టు బానిస కన్నా నీచంగా చూసేవాళ్ళు, ఇలాంటి పొగరుబోతుల పని పట్టేందుకే ఈ నరకం ఉంది. అలాంటి దుర్మార్గుల్ని ఇక్కడికి తీసుకొచ్చి శారీరకంగా మానసికంగా హింసిస్తారు. అంతేకాదు, వీర్యంతో నిండి ఉండేటువంటి సముద్రంలో కూడా పడేస్తారు. అందులో మునుగుతూ అదే తాగుతూ శిక్షాకాలాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. తరువాతది సారమేయ దానం. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. సామాజిక జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసే వాళ్ళకి ఈ నరకంలో తినడానికి కుక్క మాంసం తప్ప మరేదీ దొరకదు. దాన్ని తిన్న వెంటనే ఆ లోకంలో ఉండేటువంటి కుక్కలు గుంపులు గుంపులుగా వచ్చి పడి వాడి మాంసాన్ని పీక్కు తింటాయి. తరువాతి నరకం అవీచి. తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళని, తప్పుడు ప్రమాణాలు చేసేవాళ్ళని, వ్యాపార వ్యవహారాల్లో అబద్ధాలు చెప్పి మోసం చేసే వాళ్ళని ఈ నరకానికి తీసుకొస్తారు. ఇక్కడ ఎంతో ఎత్తైన కొండ ఉంటుంది. దాని మీద నుండి కిందకి పడదోస్తారు. పాపి సముద్రంలోకి పడిపోతున్నానేమో అని కంగారు పడతాడు. కానీ కొండ కింద సముద్రం ఉండదు, రాతి పలకుంటుంది. దాని మీద పడి ముక్కలు ముక్కలైపోతాడు, కానీ చావడు. ఈ శిక్షను అదే పనిగా మళ్ళీ మళ్ళీ అమలు చేస్తారు. తరువాతది అయోపానం. ఈ నరకం స్పెషల్గా తాగుబోతుల కోసం ఉంది. ఆడ మగ తాగుబోతులకు వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులు బతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి అన్నిసార్లు ఈ శిక్షల్ని విధిస్తారు.
తాగుబోతు ఆడదైతే ఇనుప ద్రవాన్ని తాగాలి, అదే తాగుబోతు మగవాడైతే లావాన్ని తాగాలి. యజ్ఞ యాగాదులు చేసేటప్పుడు సోమపానం చేయడం ఆనవాయితీ. ఆ ముసుగులో మద్యం పుచ్చుకునే వాళ్ళకు కూడా ఇక్కడ శిక్ష పడుతుంది. యముడు స్వయంగా పాపి గుండె మీద నుంచుని ఈ శిక్షను అమలు చేస్తాడు. తరువాత రక్షోభక్ష. జంతుబలిని నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారి కోసమే ఈ నరకం. బలిపశువు ఎంత బాధపడుతూ ప్రాణాలు వదులుతుందో అలాగే పాపి కూడా హింసపడుతూ మరణించే విధంగా ఇక్కడ వాడి చేతిలో బలైనటువంటి జీవులు మనుషులు వచ్చి వాణ్ణి కొరికి తొక్కి పొడిచి చీల్చి చెండాడి కసి తీర్చుకుంటాయి. తరువాతది శూలప్రోతం. ఇందులో ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా సరే నిష్కారణంగా ప్రాణం తీసే వాళ్ళని, నమ్మక ద్రోహం చేసే వాళ్ళని ఈ నరకంలోకి పంపిస్తాడు యముడు. అక్కడ వాళ్లను శూలానికి గుచ్చి వేలాడదీస్తాడు. భరించరాని ఆ బాధకు తోడు అన్నం పెట్టడు, తాగడానికి నీళ్లు కూడా ఇవ్వరు. దీనికి తోడు దెబ్బలతో హింసిస్తారు. తర్వాతి నరకం పేరు క్షరకర్దమం. మంచి వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బతికేసే వాళ్ళని ఈ నరకానికి తీసుకొస్తారు. వాళ్ళను కూడా తలకిందులుగా వేలాడదీసి అనేక రకాలుగా హింసిస్తారు. తరువాతది దందసూకం. తన తోటి మానవుల్ని జంతువుల్లాగా భావించి విచ్చలవిడిగా వేటాడడం, తక్కువ చూపు చూడడం, మానవ హక్కుల్ని హరించి వేయడం లాంటివి ఎవరైతే చేస్తాడో అలాంటి వాడు ఈ నరకానికి వస్తాడు. అతడు ఏ ఏ జంతువుల్ని హీనంగా భావించి ఆ జంతువుల్లాగా సాటి మనిషిని పరిగణించి కిరాతకంగా వేధిస్తాడో వాణ్ణి ఆ జంతువులు అత్యంత దారుణంగా చీల్చి చెండాడుతాయి. తర్వాతి నరకం పేరు వాతరోధం. అడవుల్లో, చెట్ల మీద, కొండ కొమ్మల్లో ఉంటూ ఎవ్వరి జోలికి రాని జంతువుల్ని కూడా పట్టి పల్లార్చే వారి కోసం ఈ నరకం ఉంది. అలాంటి వాళ్ళని నిప్పుతో కాల్చి, విషం ఇచ్చి, వివిధ రకాల ఆయుధాలతో హింసిస్తారు. ఈ పాపం చేసిన వాళ్ళు ఎంత బాధపడుతుంటే అంతగా హింస ఉంటుంది. తరువాతి శిక్ష పేరు పర్యావర్తనకం. అంటే ఆకలితో అలమటించిపోయేవాడు ఒక్క ముద్ద అన్నం పెట్టమని అడిగినప్పుడు పెట్టకపోగా నానా దుర్భాషలు ఆడేవాళ్ళని ఈ నరకంలో పడేస్తారు. ఇక్కడికి రాగానే పాపిని కాకులు, గద్దలు కళ్ళు పొడిచి ఎక్కడికి పారిపోవడానికి వీలు లేకుండా చేస్తాయి. ఆ తర్వాత రోజు ఆ పాపం చేసిన వాళ్ళని రక్తం ఓడేలాగా పొడుస్తూ ముక్కలు ముక్కలుగా కండలు ఓడదీస్తాయి. ఇక చివరి శిక్ష పేరు సూచీముఖం. గర్వం, పిసినారితనం ఉన్నవాళ్ళు, రోజువారీ ఖర్చులకు కూడా డబ్బులు తీయకుండా దాచేసేటువంటి పరమ లోభులు ఇక్కడికి వస్తారు. వీళ్ళు తమ కడుపు కోసం తినరు, ఇంకొకరికి పెట్టరు. అప్పు చేసి ఎగనామం పెట్టే వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. ఇక్కడికి వచ్చే వారిని నిరంతరం సూదులతో పొడుస్తూ ఉంటారు. ఈ శిక్షలే కాకుండా గరుడ పురాణంలో ఇంకా చాలా ఉన్నాయి. అర్బుదమని, నిరర్బుదమని, హహవ, ఉత్పల, పద్మ, మహాపద్మలని చెప్పి చాలా నరకాలు ఉన్నాయి. ఈ నరకాల్లో పడిన వాళ్ళు చలికి బిగుసుకుపోయి గడ్డ కట్టుకుంటారు. సో ఇవన్నీ చూసిన తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరణం తర్వాత జీవితం అనేది ఎలా ఉంటుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మకి ఏం జరుగుతుందో ఎవరూ సమాధానం చెప్పలేరు. అలాంటి విషయాలన్నింటినీ ఈ గరుడ పురాణం వివరంగా తెలియజేయడమే కాకుండా మనం చేసే కర్మ యొక్క ప్రభావం మన జీవితం మీద ఎంత భయంకరమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తుందో క్లియర్గా తెలియజేస్తుంది. ఇదంతా కూడా కేవలం భయపెట్టడానికి మాత్రమే కాదు, బతికున్నప్పుడు మనిషి అనేవాడు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలి అనేటువంటి ఒక అద్భుతమైన జీవిత సత్యాన్ని కూడా తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ గరుడ పురాణం వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.